అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎవరో ఇలా పోస్ట్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో, అది చూసి చెప్తున్నాను. చూడండి, ఈ వీడియో దానికోసమే చెప్తున్నాను. ఈ ఎండకు అసలు కనపడలేదు ఇందులో, అది నేను చదివి వినిపిస్తాను చూడండి. డిగ్రీలు చదివి సిటీలో 15-20 వేల జీతానికి జాబులు చేసుకుంటూ ఇబ్బందులు పడడం కంటే కూడా సొంత ఊరిలో 2 ఎకరాలు కౌలుకు తీసుకొని నీకున్న తెలివిని ఉపయోగించి వ్యవసాయం చేసుకుంటూ ప్రశాంతంగా బతకడం బెటర్ కదా అని ఎవరో ఈ మాదిరిగా పోస్ట్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. ఇప్పుడు చూడండి, నేను చెప్పేది, వాళ్ళు 2 ఎకరాలు కౌలుకు తీసుకొని చెప్తున్నారు. నేనైతే నా వాటగా ఇప్పుడు 3 ఎకరాలు నేను వ్యవసాయం చేస్తున్నాను. అలాగే పశుగ్రాసాలతో కాకుండా ఈ 3 ఎకరాలు వచ్చేసి వరి పంట పెట్టాను. మీరేమో 2 ఎకరాలు కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుని బెటర్ అని చెప్తారు. నేను 3 ఎకరాలు చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాంటి పరిస్థితి వచ్చింది. చూడండి, నీళ్ళు చూడండి ఎండిపోతుంది చూడండి, అసలే నీళ్ళు లేవు, చీరిపోయాయి చూడండి ఈ మాదిరిగా. ఇలాంటి పరిస్థితులు వస్తే మీరు కౌలుకు 15,000 నుండి 20,000 వరకు ఉంటుంది. కొన్ని చోట్ల అయితే 25,000 కూడా ఉంటుంది. మరి కౌలుకు ఇవ్వాలి, ఇంకా పెట్టుబడులు పెట్టాలి. మీరు ఎంతవరకు రాబట్టగలుగుతారు దీంట్లో ఆదాయము? జాబ్ చేసుకోండి. రాత్రి పగలు కష్టపడ్డారు, చదువుకున్నారు, ఎగ్జామ్స్లో పాస్ అయ్యారు, ఇంటర్వ్యూస్లో పాస్ అయ్యారు, ఇంకా జీతం కూడా వస్తుంది. ఈ మాదిరిగా అది జాబ్ వదిలేసుకుని ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తాను అని ఎవరో పెడుతున్నారు. ఇదంతా నమ్మద్దండి. ఇదంతా ఎవరో సరదాగా చేసినారు, ఏవో పిచ్చి పిచ్చిగా అనవసరంగా పెట్టారు. అసలే పంటని కూడా చేతికి వస్తుందో రాదని కూడా నమ్మకం లేదు. భూగర్భ జలాలు అయితే తగ్గిపోయాయి. ఇంకా ఈ వారం రోజుల్లో ఇప్పుడు 20 నుండి 25 తేదీ లోపల వర్షాలు వస్తున్నాయి ఉన్నాయి అని చెప్తున్నారు వాతావరణము వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఈ వర్షాలు కూడా ఈ 5 రోజుల్లో రాకపోతే ఈ పంట కూడా వదిలేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వంకాయ పంట వదిలేశాను. ఎంత బాగుందంటే అంత బాగుండింది. నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను పెట్టాను. అంటే 4 దఫాలు బాగానే వచ్చింది. అంటే రేట్లు 4 దఫాలు బాగానే ఉన్నాయి. 4 కోతలు, మళ్ళీ 2 కోతలు, 3 కోతలు తగ్గిపోయాయి, రేటు తగ్గిపోయింది. ఇంకొక విషయము, ఈ వరి పంట పెట్టడం కోసము ఆగస్టు 6వ తేదీ నుండి వారానికి ఒకసారి, 10 రోజులు ఒకసారి, 2 వారాలు ఒకసారి వర్షం పడుతూ ఉండడం వల్ల ఆశపడ్డాను, ఏదో పెట్టుకుంటే తప్ప ఏదో కొంచెము భారీ వర్షం వస్తే ఇంకా భూగర్భ జలాలు పెరిగి బోర్లలో కూడా నీళ్ళు బాగా వస్తాయనేసి పంట పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ రేటు తగ్గిపోయింది. ఇంకొక విషయము, నీళ్ళు కూడా సరిపోగా ఇప్పుడు నేను ఈ పంట వదిలేశాను. దాంట్లో నుండి ఆదాయం కూడా పెద్దగా రాలేదు, దాని పెట్టుబడులు వచ్చాయి. ఈ విధంగా నేనే ఇంతగా సొంత భూములు చేసుకొని ఇంత కష్టపడి చేసుకుంటుంటే ఆదాయం రాబట్టలేకపోతుంటే మీరు వచ్చి కౌలు తీసుకొని 2 ఎకరాలు దానికి మీరు ఆదాయం రాబడతాను అని చెప్తున్నారు. అసలు రాబట్టలేరు. కష్టపడి చదువుకున్నారు, ఉద్యోగం సాధించారు, సంపాదించుకున్నారు, మీరు జాబ్ చేసుకోండి. ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే ముందుగా ఇప్పుడు ఈ 15,000 20,000 అయితే నేను నమ్మలేను. ఇప్పుడు అయితే మా ఫ్రెండు 2000 ఒక 3 సంవత్సరాల ముందు నుండి జాబ్ చేస్తున్నాడు. అప్పుడు 15, 20 నుండి 25,000 వరకు జాబ్ వచ్చింది సాఫ్ట్వేర్. అప్పుడు ఇప్పుడు వచ్చేసి దాదాపుగా 60,000 ఉంది. ఇంకా మా తమ్ముడు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, అతను కూడా జాబ్ చేసుకుంటున్నాడు. ఇంకా శనివారము ఆదివారం రోజు సెలవు, ఒక నెలకు ఇలా 4 వారాలు 8 రోజులు సెలవు కూడా వస్తుంటుంది. ఇంకా ఏదో పనులు ఉండడము, ఏదో ఒకటి జ్వరం వచ్చినప్పుడు కానీ, ఏదైనా పెళ్ళి ఉన్నప్పుడు కానీ, ఇలాంటివి ఫంక్షన్స్ ఏదైనా ఉంటే కూడా అప్పుడు కూడా హాలిడే ఇచ్చి ఈ మాదిరిగా జాబ్ కూడా చేసుకుంటున్నారు. కానీ నాకు కూడా దేవుడు చదువు రాసి పెట్టి ఉంటే నేను కూడా జాబ్ చేసుకునేవాడిని. నాకు దేవుడు చదువు ఇవ్వలేదు, దానికోసము ఏం చేయలేను. ఏదో ఒకటి వ్యవసాయ కుటుంబంలో పుట్టాను. ఇంకా 3 ఎకరాలు కూడా నా వాటాకు వచ్చింది. ఇప్పుడు వ్యవసాయం కూడా చేసుకుంటున్నాను. ఏది చేయలేను ఇంకా నా దగ్గర. మీకంటే మీ దగ్గర అయితే చదువు ఉంది, చదువు ఇక్కడ కాకపోతే వేరే చోట అయినా కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ఇంకొక ఫ్రెండు 3,000 రూపాయలు జీతం ఎక్కువ ఇస్తానంటే అనే దానికోసమే ట్రాన్స్ఫర్ అయ్యాడు. దాంట్లో కూడా 3,000 జీతానికి. ఇప్పుడే వచ్చేసి ఒక అపార్ట్మెంట్, ఒక ఫ్లాట్ కూడా కొన్నాడు. కానీ నేను ఈ వ్యవసాయం చేసుకుంటూ ఏం కొనలేదు. ఆ మాదిరిగా మీరు కేవలము ఇవన్నీ నమ్మద్దండి. దీనికి సమాధానము నా దగ్గర ఉండి అనే దానికోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇవన్నీ పట్టించుకోవద్దండి, జాబ్ చేసుకోండి, మీకు మంచి గౌరవం ఉంటుంది. ఈ వ్యవసాయం చేసుకుంటుంటే గౌరవం కూడా తక్కువ ఉంటుంది. ఇంకొక విషయము, జాబ్ లేకపోతే ఇప్పుడు చాలా ఇళ్ళల్లో అసలు పెళ్ళి కూడా జరగదు, పిల్లను కూడా ఇవ్వరు. ఈ మాదిరి ఉంది. తప్పకుండా మీరు జాబ్ చేసుకోండి. జీతాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా ముందులో కొంచెం కష్టంగా ఉన్నా కూడా తర్వాత బాగుంటుంది. మా ఫ్రెండు బియ్యం ఇక్కడి నుండి తీసుకొని పోయేవాడు. ఇప్పుడు జీతము 60,000 70,000 అలా ఉంది కాబట్టి అక్కడే సూపర్ మార్కెట్స్, అక్కడే బియ్యం కొనడము, అక్కడే ఉండడము, అంతా ప్రశాంతంగా భార్యాభర్తలు, మ్యారేజ్ కూడా అయింది, భార్యాభర్తలు కూడా అక్కడే ఉండడము, ఇవన్నీ అంత ప్రశాంతంగా ఉన్నాడు. కానీ వ్యవసాయం చేసుకుంటూ మీరు ఇక్కడ వచ్చేసి చాలా ఆర్థికంగా నష్టపోతారు. ఏదో ప్రశాంతంగా ఇక్కడ స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నాము అని చెప్తున్నారు. ఎక్కడ ఈ ఎండలకు చూడండి, అక్కడ లేదా మీకు ఏసీలో ఉండరా మీరు? ఏసీలో ఫ్యాన్ ఉంటుందా? మీరు స్వచ్ఛమైన గాలి పీల్చుకోరా? ఏదో ఇంకా ట్రాఫిక్ ఉంటుంది, అది సిటీస్ కాబట్టి, నగరం కాబట్టి. ఇవన్నీ వద్దు. ఒకసారి మందు పిచికారీ చేసేటప్పుడు ఆ వాసన ఎలా ఉంటుంది చూడండి మీరే ఒకసారి. ఇంకో ముఖం మీద పడితే ఇంకా మంట చూడండి, వర్షం పడుతుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. అసలు పట్టించుకోవద్దండి ఇవన్నీ. జాబ్ చేసుకొని ప్రశాంతంగా ఉండండి. చదివించింది దేనికోసము? జాబ్ చేసుకోవాలా, బాగుండాలా, దానికోసము. వాళ్ళేమో వ్యవసాయం చేసిన వాళ్ళకు తెలీదా? పెద్దోళ్ళకు వ్యవసాయం చేసుకుంటే ఎందుకు చదివించింది? నాకు కూడా చదివించారు, నేను కూడా పైసా బాగా ఎంతో బీటెక్ వరకు వచ్చాను, కానీ ఫెయిల్. నాకు చదువు ఇవ్వలేదు దేవుడు, దానికోసం ఏదో వ్యవసాయం చేసుకుంటున్నాను. ఈ మాదిరిగా అనవసరంగా ఇవన్నీ పట్టించుకోవద్దండి. దాంట్లో కామెంట్లు చూస్తే అంతా వ్యవసాయానికే అనుకూలంగా ఉంటాయి, వచ్చి నష్టపోతారు. దానికోసం చెప్తున్నాను, ఓకేనా? చూసారా అండి, అసలు వస్తుందా? ఈ మాదిరిగా చీరిపోతుంటే అసలు దిగుబడి కూడా రాదు, పంట కూడా చేతికి రాదు అనుకుంటాను. ఇప్పుడు అది వదిలేశాను. ఇప్పుడు కూడా భూగర్భ జలాలు ఇంకా ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. భూగర్భ జలాలు కూడా బోర్లలో కూడా నీళ్లు తగ్గిపోయాయి. అంటే కాపీ మాదిరి కొడుతుంది, తెల్ల నీళ్లు కొట్టేవి కాపీ అంటే మట్టి మట్టి నీళ్లు కొడుతున్నాయి. అవి కూడా అయిపోతే ఇంకా ఈ పంట కూడా ఉండదు. దీంట్లోనే పెట్టుబడి పెట్టాను, దీంట్లోనే అసలు కౌలు తీసుకొని ఉంటున్నారు. కౌలుకు తీసుకొని మీరు కౌలు రైతులు చూశారు కదండి ఎన్ని ఇబ్బందులు పడ్డారో. ఇంకా.